ఉండండి ఉండండి.
పొద్దున్నే సన్ రైజ్లు వస్తాయి మార్నింగ్.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchulaki స్వాగతం.
ఆ!
ఇగో మా ఫ్రెండ్ ఇంటికి వచ్చాం. ఇగో ఈరోజు మాఘపు ఆదివారం కదా, పాలు పొంగించుకున్నారు.
ఈరోజు మాఘ
అందరికీ తాంబూలాలు ఇచ్చుకుంటున్నారు.
ముత్తైదులకి అందరికీ తాంబూలాలు ఇస్తున్నారు. ఈవిడ పేరు యశోద గారు. అదిగో ఇలా తిరగండి.
యశోద గారు ఆ!
ఇస్తూ చూడండి అలా పట్టుకుని.
ఆ.
ఇవి చూపించండి.
ఆహా, ఈవిడ తమ్ముడు గారు అనుకున్నారు కానీ పదకొండు మంది
కోరికలు కోరికలన్నీ నెరవేరి ఆయురారోగ్యాలతోటి బాగుండాలి.
అలా అలా పెరిగారు, సంతోషం పడుతున్నారు, సంతోషం.
అవుతున్నారు చక్కగా. పెరగడం కూడా చాలా సంతోషం అండి బాబు.
అదే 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 అదే.
ఇదిగోండి ఇవన్నీ ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇదిగో తులసమ్మ, అదిగో సూర్య భగవానుడు
మేడం గారు, మేడం గారు,
పైన
అంటే నాకు వీడియో అది
నేను మార్కెట్లోకి వెళ్ళి వస్తానండి.
మీ ఆయన పిల్లలు మొత్తం అందరూ వెళ్ళిపోయారు.
నేను ఇక్కడికే అండి కూరగాయలు తెచ్చుకున్నాను.
ఆ, సరే,
ఒకవేళ అమ్మా నన్ను పిలుస్తారని చెప్తున్నాను.
అలాగే అలాగే, త్వరగా వచ్చేయండి.
అలాగే.
ఇల్లు తెలిసిందండి ఆయన.
మీ పిల్ల లేదు కదా, మీరు త్వరగా రండి.
ఆ, అదే చెప్పాను. ఇంటికి వెళ్ళాను అత్తగారు ఇంటికి అంటే
ఇలా ప్రదర్శన చేసి ఇవ్వాలని
ఎక్కడెక్కడ కోపాల్లో ఏదో తెలిసిన వారు కనపడ్డారు. మా ఇంటి ఎదురుగానే
లక్ష్మీరా
పెట్టాను.
ఆంటీ గారికి
ఆ, పెడతా, అదే అదే అయిపోయింది.
పెట్టి
శనగలు ఇచ్చారు, తాంబూలం ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, మొక్క పెసలు ఇచ్చారు.
మీరు ఏమైనా ఆరోగ్యం బాగుందా? ఆ, అలాగే అలాగే.
నాకు అయ్యాక మళ్ళీ అదే నొప్పి దూరంగా.
ఆ,
జాగ్రత్తగా.
ఉమ్. తాంబూలం తాంబూలం చూపించు మీకు.
ఏమండి ఒక్కసారి ఇక్కడ దాకా
ఆ, పెసలు తాంబూలం అది
అది
ఇలా దగ్గర
కూడా.
తీసుకుంది తీసుకుంది తీసుకుంది.
దగ్గర ఇదిగోండి ఇవన్నీ ఇచ్చారు.
ఆ, ఆ.
తాంబూలం, మొక్క పెసలు, పువ్వులు, ప్రసాదం, నీరసం రాకుండా ఫ్రూటీ
ఎండల వల్ల మొదలయ్యే మనకి ఎండలు, దానికి నీరసం రాకుండా ఇది ఫ్రూటీ మాట.
ఫ్రూటీ
అది ఇది
ఆపే రెడ్ రెడ్ మీరు కూడా.
ఆ.
బాగుంది.
సరే, ఎందుకు తిరుపతి ప్రసాదం అండి అది.
అబ్బో అబ్బో.
తిరుపతి ప్రసాదం.
ఏమండి ఆవిడకి కూడా అలా ఇచ్చే, నీ తాంబూలమే చూపించేయి.
ఆవిడ
కూర్చో ఒక నిమిషం, నీకు కూడా ఇచ్చినట్టు అవుతుంది.
కూర్చోండి అలాగా. ఆ, ఆ, ఇక్కడ ఆవిడ పేరు చెప్పండి, ఆవిడ పేరు చెప్పండి.
ఏమంటే ఆవిడకి కూడా చెయ్యి అలా పెట్టే. పద్మగారు, వీళ్ళందరూ మా కోదండ రామాలయంలో సభ్యులందరూ, భక్తి మండలిలో సభ్యులు.
భక్తి మండలిలో సభ్యులు, భక్తి మండలి సభ్యులు.
మీరు కూడా మాట్లాడండి, చక్కగా బాగా మాట్లాడుతున్నారు.
అదే అందరూ భక్తి మండలి సభ్యులు.
నేను కొత్తగా జాయిన్ అయ్యాను వినాయక చవితి టైంలో. వీళ్ళందరూ కూడా చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటాం. నీ తాంబూలం తీ.
ఎప్పుడు చదువుతున్నారండి అసలు ఆ రామాలయంలో? చదువుతున్నారా అసలు మానేశారా?
ఇప్పుడు లేదండి, చదవట్లేదు.
మరి ఆగిందండి కొద్ది రోజులు,
ఆ తాంబూలం అది పెసలు అవి కూడా చూపించు.
కొద్ది రోజులు ఆగింది. అయ్యో అక్కడ కొంచెం వాతావరణం కొంచెం ఇదిగా ఉంది, లేకపోతే అందరూ వెళ్ళి చదువుకునేవారు.
ఇదిగో అది ఇవన్నీ ఇచ్చారు.
రామాలయంలో చదువుతారా?
ఆ.